వెనకబడేసిన నగరంగా, వెనకబడిన బస్తీగా మార్చేసినటువంటి మీరు ఏ ముఖం పెట్టుకుని ఓట్లు అడుగుతారో చెప్పాలి. ఆ రోజు జూబ్లీహిల్స్ పట్టించుకోలే. ఇంతకుముందు బాలరాజు గారు చెప్పారు, సింగపూరు అనేక రకాల మాటలు చెప్పి సిద్దిపేటకు పరిమితమయ్యారు, గజ్వేల్కే పరిమితమయ్యారు, సిరిసిల్లకే పరిమితమయ్యారు. హైదరాబాద్ పూర్తిగా అనాథగా వదిలేశారు. హైదరాబాద్ బీఆర్ఎస్ పార్టీ చెప్పిన వాళ్లకు, మజ్లిస్ పార్టీ చెప్పిన వాళ్ళ బస్తీలలోనే బాగయ్యేది తప్ప మనలాంటి సామాన్య ప్రజలున్న బస్తీలో కాలే. హైటెక్ సిటీలో ఎక్కడైతే కేటీఆర్ అన్న స్నేహితులు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తారో అక్కడ రోడ్లు వేశారు. రోడ్ల మీద రోడ్లు, మంచిగున్న రోడ్లు మళ్ళీ తీసి మరో రోడ్డు, ఆ రోడ్ల మీద రంగులు, రంగుల మీద ఫ్లైఓవర్లు. హైదరాబాద్ అంటే కేసీఆర్ దృష్టిలో, కేసీఆర్ దృష్టిలో హైటెక్ సిటీ. హైదరాబాద్ ప్రజలంటే ఈ పార్టీ దృష్టిలో హైటెక్స్ లో ఉన్నటువంటి వాళ్ళే, మనం కాదు. మన పేద ప్రజలు కేటీఆర్ కనిపించలే, మన పేద ప్రజలు కేసీఆర్ కనిపించలే. మన జూబ్లీహిల్స్ కానీ, మన బోరబండ కానీ, మన ఎర్రగడ్డ కానీ, మన రహమత్ నగర్ కానీ, మన యూసుఫ్గూడ కానీ, మన షేక్పేట కానీ, మన సనత్ నగర్ కానీ, మన మూసాపేట కానీ ఆ రోజుల్లో కనిపించలేదు. ఈరోజు ఓట్లు వచ్చినాయి కదా, ఇన్ని రోజులు చేయలేదు కాబట్టి ఇప్పుడు చేస్తాంటాడు. ఇన్ని రోజులు ఏం చేసినవి అంటే కేసీఆర్, నేను అప్పుడు నా కుటుంబం సంగతి చూసుకున్నా, ఇప్పుడు ఓట్లు వేస్తే మీ సంగతి చూస్తా అంటున్నాడు. పది సంవత్సరాలు ఆయన కుటుంబ సంగతి చూసుకున్నాడు. ఆయన సంగతి, ఆయన కొడుకు సంగతి, ఆయన అల్లుడి సంగతి, ఆయన కూతురు సంగతి, ఆయన చిన్న చిన్నల్లుడి సంగతి, ఆయన పెద్ద అల్లుడి సంగతి. పది సంవత్సరాలు కుటుంబ సంగతి చూసుకున్నాడట. ఇప్పుడు మళ్ళీ ఓటేస్తే మళ్ళీ ముఖ్యమంత్రి అయి మళ్ళీ ఈ రోజు మన సంగతి చూస్తాడట. రెండు సంవత్సరాలు ఆయన గద్దె దిగిపోయి రెండు సంవత్సరాలు అయింది. ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క రోజైనా ఫామ్ హౌస్ నుంచి బయటకు వచ్చాడా? ఏ ఒక్క రోజైనా అసెంబ్లీకి వచ్చాడా? మరి ఏ ముఖం పెట్టుకొని ఈరోజు కేసీఆర్ కేటీఆర్ అంటున్నాడు, మా నాయన వస్తాడు, మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు. ఎన్ని రోజులు? ఐదు వందల రోజులు కదా. ఐదు వందల రోజులలో మా అయ్య వస్తాడు, మళ్ళీ తెలంగాణ ముఖ్యమంత్రి అవుతాడు. రెండు సంవత్సరాలు తెలంగాణ ప్రజల కష్టాలు, ఒక ప్రతిపక్ష నాయకుడి బాధ్యత, మంత్రితో సమానం ఈరోజు కేసీఆర్. ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీలో మన పేద ప్రజల కష్టాలు మాట్లాడినటువంటి వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి అయినట్టు చెప్పాలి. అందుకే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో లేదు, ఢిల్లీలో లేదు, గల్లీలో లేదు. మొన్న ఎంపీ ఎలక్షన్స్ అయితే ఒక్క సీటు గెలవలేదు. పదిహేడు సీట్లలో ఎనిమిది సీట్లు నరేంద్ర మోడీ గారు బీజేపీ గెలిచింది తెలంగాణ గడ్డ మీద. ఎనిమిది సీట్లు గెలిచింది కాంగ్రెస్ పార్టీ. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో బరాబర్గా గీత గీసి మేము ఎనిమిది సీట్లు గెలిచామని సందర్భంగా మనవిస్తున్నాం. కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు రాలా, ఒక్క దాంట్లో డిపాజిట్ రాలా. మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయినాయి. సగం తెలంగాణలో ఉన్నటువంటి గ్రామాలలో ఉపాధ్యాయులు ఓట్లేశారు, సగం తెలంగాణలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి పట్టభద్రులు ఓటేశారు. బీజేపీ రెండుకు రెండు సీట్లు గెలిచింది. కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఒక్క సీటు గెలవలేదు. ఈరోజు బీఆర్ఎస్ కు ఈ జూబ్లీహిల్స్ లో ఓటేస్తే ఎవరికి ఉపయోగం? మూసీ నదిలో వేస్తే.